నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. గురూజీ ఫోన్ నెంబర్ 8185066725.
చావే నయమనిపించే ఒక వార్త వినబోతున్నారు. రాత్రి 10 గంటల్లోపు ఈ యొక్క వార్త, చేదు వార్త వినబోతున్నారు. ఏం జరగబోతుందో వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రాశి వారికి ఆత్మీయ సహకారం ఈరోజు లభించబోతుంది. ఆకస్మిక ధనలాభం, దూర ప్రయాణాలు ఉన్నాయి. ఆర్థిక అనుకూలత కనిపిస్తుంది. సన్నిహితులతో ముఖ్య విషయాలు చర్చిస్తారు. నూతన వ్యక్తుల పరిచయం సంతోషాన్ని ఇస్తుంది. వ్యాపారాల్లో చిక్కులు తొలగి లాభాల బాటలో పయనిస్తారు. ఉద్యోగాల్లో ఎదురు ఉండదు. సన్మాన కార్యక్రమాలు కూడా జరగచ్చు. ధనానికి సంబంధించి శుభవార్తలు వింటారు. ఒక వ్యక్తి రాక మీకు సానుకూల భావాన్ని ఇస్తుంది. వివాహితులకు తీపి చేదు అనుభవాల మిశ్రమం కాబోతుంది. చాలా రోజులుగా పెండింగ్లో ఉన్న ఆస్తి ఒప్పందాన్ని పూర్తి చేయడంలో విజయం వస్తుంది. పిల్లల ఆరోగ్యం పట్ల జాగ్రత్త. ప్రయాణంలో అలసిపోతారు. చేయబోయే యాత్రకు మానసికంగా సిద్ధంగా ఉండాలంటూ నిర్ణయించుకోండి. సానుకూల ఫలితాలు ఉన్నాయి. మీ పనికి సంబంధించి కొంతమంది పెద్ద వ్యక్తులను కలిసే అవకాశం ఉంటుంది. విద్యార్థులు మానసిక భారం నుంచి ఉపశమనం లభిస్తుంది. మీరు చెప్పే దాని గురించి వాదనకు దిగే అవకాశం ఉంది. మీ పని ఏదైనా చాలా కాలంగా పెండింగ్లో ఉంటే అది పూర్తవుతుంది. మీ ప్రత్యర్థుల ప్రభావానికి గురి కాకుండా వారి కదలికలు అర్థం చేసుకోండి. భాగస్వామితో చర్చించడం వల్ల సమస్య పరిష్కారం అవుతుంది. అనవసరమైన విషయాలకు ప్రాముఖ్యత ఇవ్వడం మానుకోండి. దినసరి వేతనాలు సంపాదించే వారి ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. శత్రువులు హాని చేయాలని యత్నిస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త. వ్యక్తిగత కార్యకలాపాలతో పాటుగా ఇతర పనుల్లో కూడా తోడ్పాటు ఉంటుంది. ఈ సమయంలో ఆర్థిక ప్రణాళికపై, పనిపై ఎక్కువ శ్రద్ధ వహించండి. భవిష్యత్తు ప్రయోజనకరము. కళాత్మక పనులపై ఆసక్తి ఉంటుంది. వివాదాస్పద విషయాలకు దూరం జరగండి. తప్పుడు మాటలు సహించొద్దు. ప్రజలు ఎటువంటి కారణం లేకుండా మీ పైన ఈ రోజున ఆధిపత్యం చెలాయించవచ్చు. కుటుంబంలోని ఒక సభ్యుని ఆరోగ్యం పాడవుతుంది. జాగ్రత్త.
కనిపెట్టుకుని ఉండండి. మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోండి. పనిలో నిర్లక్ష్యం కారణంగా అధికారుల ఆగ్రహానికి గురి అవుతారు. సహచరుల సహకారం లోపిస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఆలస్యమవుతాయి. నిరాశ చెందొద్దు. వ్యాపారంలో పోటీ పెరగడంతో శత్రువులు హాని కలిగించడానికి యత్నిస్తున్నారు. వివాదాస్పద విషయాలకు దూరంగా ఉండండి. తప్పుడు మాటలు సహించొద్దు. ఎటువంటి కారణం లేకుండానే ఈ రోజున నిందల వర్షం కూడా కురవచ్చు. ఓర్పుగా ఉండండి. చెప్పేదాని గురించి వాదనకు అవకాశం ఉంటే ఖచ్చితంగా దూరంగా ఉండండి. మీ మాటలు ఎదుటివారు ఆలకించడం లేనప్పుడు మౌనంగా ఉండండి. వివాహితులకు అయితే ఈ రోజున చాలా వరకు కూడాను 100% ప్రమాదం ఉంది. మూడవ వ్యక్తి ప్రమేయాన్ని నివారించండి. ఈ రోజున రాత్రి 10 గంటల్లోపు మీరు ఒక విషకరమైన వార్త వినబోతున్నారు. మీకు సంబంధించిన ఆర్థిక నష్టం కావచ్చు, పెట్టిన నూతన పెట్టుబడి రీత్యా కలిగిన నష్టము కావచ్చు, మీ యొక్క సంతానానికి సంబంధించిన గుండె పగిలే వార్త కావచ్చు, మీరు చాలా వరకు కూడాను మిస్ అయినటువంటి కొన్ని రకాల కంటికి కానరాని తప్పిదాల వల్ల కలిగిన నష్టము కావచ్చు. ఈ రోజైతే ఇదంతా జరుగుతుంది. ఏ రూపంలో అయినా కొన్ని రకాల సమస్యలు మూకుమ్మడి దాడి చేస్తాయి. ఆన్లైన్ బెట్టింగ్స్లో, లోన్ యాప్స్లో తీసుకున్న డబ్బు విషయంలో కాస్త అప్రమత్తంగానే ఉండండి. ఏది శాశ్వతం కాదు. ఈ విషయం ఇంట్లో చర్చకు దారి తీయొచ్చు. ఈ చర్చ మిమ్మల్ని నలుగురిలో నవ్వుల పాలు చేస్తుంది అని మానసిక వేదన ఈ రోజున మిమ్మల్ని చావు దెబ్బ కొడుతుంది. అలాగే బంధువుల గురించి కానీ స్నేహితుల గురించి కానీ వారికి సంబంధించిన ఒక చావు వార్త అయితే వినబోతున్నారు. వారి జీవితం తలక్రిందులు అయిన వారితో అదేవిధంగా మీ జీవితం కూడా ఇలా అయిపోతుందేమో, మీ ఆరోగ్యం కూడా ఇలాగే పాడవుతుందేమో, ఇలా రకరకాలైన ఆలోచనలు, కష్ట నష్టాలు మనసులో తిరుగుతుంటాయి. మీరు చేసిన తప్పిదాలే ఇందుకు ప్రథమ కారణము. తెలుసో తెలియకో చేసిన తప్పిదాలు పశ్చాత్తాపపడండి. కుటుంబంలో చెప్పండి, లేదంటే ఆ సమస్యకు త్వరితగతిన పరిష్కారం తీసుకోవడంలో అలసత్వం వహించొద్దు. ఇలా చేస్తే మీతో పాటు కుటుంబం అంతా రోడ్డున పడుతుంది. ఈ యొక్క వేదన మిమ్మల్ని ఇక ఈ రోజున కూర్చోనివ్వదు, నిల్చోనివ్వదు. ఇంట్లో వారు చెప్పిన సలహాను ఇకనైనా పాటించే ప్రయత్నం చేయండి. వారి సలహాను పక్కన పెట్టి తీసుకున్న సొంత నిర్ణయాల వల్ల ఈ రోజున అగమ్యగోచర పరిస్థితి కలుగుతుంది. ఈ యొక్క పరిస్థితి నుండి కుటుంబ సభ్యులే మిమ్మల్ని మద్దతు ఇచ్చి బయటకు తెస్తారు. ఈ పరిస్థితి నుండి వారే బయట పడవేయగలరు. కావున మీ యొక్క భార్యతో లేదా భర్తతో, మీ యొక్క కన్న తల్లిదండ్రులతో మీ యొక్క సమస్య చెప్పేయండి. సమస్య తీవ్రత తక్కువగా ఉన్నప్పుడే చెప్తే తీవ్రత పెరగకుండా వారు అడ్డుకుంటారు, ఆపుతారు. మీ కుటుంబ సభ్యులను ఇకనైనా నమ్మండి. ఎవరినో కాదండి, మీ కుటుంబ సభ్యులను నమ్మండి. వారికి మీరంటే అమిత ప్రేమ.
మీ కష్టం వారి కష్టం. కావున ఈ రోజున మీ యొక్క గుండెలో దాగి ఉన్న బరువుని దాచొద్దు. వేరొకరి ద్వారా అయితే తెలియడం పక్కాగా జరుగుతుంది. కానీ మీ ద్వారా మీరు చెప్తే కాస్తంత మీకు ఊరట ఉంటుంది. మీకైతే మీ మాటలతో ఈ రోజున ఎవ్వరిని ఇబ్బంది పెట్టొద్దు. మీ మాటలతో ఎదుటి వారిని దూషించొద్దు. అంతా మీకే తెలుసు అనుకోవద్దు. వేరొకరి నిర్ణయాలు మీ నిర్ణయాలుగా మారిపోవచ్చు. సంఘంలో మీ గౌరవం తగ్గిపోవచ్చు. మీకు మానసిక ప్రశాంతత లేకుండా పోతుంది. ఈ యొక్క మాటను మీరు అంటే తిరిగి తీసుకోలేరు. మాట విషయంలో జాగ్రత్త. కొంత సమస్యలు ఉన్నా కాస్త అదృష్టం కూడా ఉందండి. అదృష్టం ఉపయోగించుకునే ప్రయత్నంలో అలసత్వం వహించొద్దు. మీ మానసిక సంఘర్షణ పక్కన పెట్టేసి మీ వంతు ప్రయత్నం మీరు చేస్తూ ముందుకు వెళ్ళిపోండి. నిత్యం శివారాధన చేసుకోండి. అంతా మంచి జరుగుతుంది.